ఈరోజు మా ఇంటి వారసుని పుట్టినరోజు. అంటే మా కుటుంబ సమేతంగా మా ఫ్యామిలీ మెంబర్స్, అదేవిధంగా నా ట్రాన్స్ కమ్యూనిటీ వ్యక్తులందరి సమక్షంలో ఈరోజు నా ఇంటి వారసుని బర్త్డే ఘనంగా చేయబోతున్నాము.
నాకు ఈ బర్త్డే వేడుకలో నిజంగా చెప్తున్నాను, మా ఇంటి వారసుని బర్త్డే వేడుకలో మా కుటుంబంతో పాటు నా ట్రాన్స్ కమ్యూనిటీ వ్యక్తులు అందరూ కూడా రావడం చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ఇదొక మెమొరబుల్ డే. ఇక్కడ ఈ ఫోటో పట్టుకొని దిగుతున్నాను కదా, నిజంగా చెప్తాను మనసులో బాగా ఏడుపు వచ్చేసింది అప్పుడు. అంటే అక్కడ అమ్మ నా పక్కనే లేకపోయినా అక్కడ కూర్చొని అలా మా అమ్మ ఫోటో పెట్టుకొని దిగాను. సో ఇది మా అమ్మ కుటుంబం అన్నట్టు, మా అమ్మ తరపున కుటుంబం, మా పెద్దమ్మ, మా మామయ్య వాళ్ళ ఫ్యామిలీ, మా అమ్మ వాళ్ళ తరపున ఫ్యామిలీ, ఇదంతా కూడా అందరం కలిసి మేము డ్యాన్స్ చేయడం జరిగింది. ఆ తర్వాత నా కొడుకులు చూస్తారు కదా, వంశీ నా కొడుకు, తర్వాత
హలో నమస్తే, నేను మీ స్నేహ. అందరికీ ఈరోజు ఒక మంచి విషయం మీ అందరితో షేర్ చేసుకోబోతున్నాను. ఈరోజు మా ఇంటి వారసుని పుట్టినరోజు. అంటే మా కుటుంబ సమేతంగా మా ఫ్యామిలీ మెంబర్స్, అదేవిధంగా నా ట్రాన్స్ కమ్యూనిటీ వ్యక్తులందరి సమక్షంలో ఈరోజు నా ఇంటి వారసుని బర్త్డే ఘనంగా చేయబోతున్నాము. ఈ ఘనమైన పండుగ మీ అందరి ఆశీస్సులతో, అదేవిధంగా మీ అందరి బ్లెస్సింగ్స్తో చేసుకోవాలని కోరికతో నేను ఈరోజు ఈ వ్లాగ్ చేయడం జరుగుతుంది. సో ఈరోజు ఆ వీడియో అంతా కూడా చూడండి. అండ్ మా కమ్యూనిటీ మెంబర్స్ని, అదేవిధంగా మా ఫ్యామిలీ మెంబర్స్ని అందరినీ కూడా వీలైతే పరిచయం చేస్తాను, కాకపోతే అందరినీ చూపిస్తాను. సో అక్కడ నా ఓన్ వాయిస్ అంటే అక్కడ కొంత మైక్ డిస్టర్బెన్స్ అవి ఇవి ఉండవచ్చు ఒకవేళ. సో వీడియో అంతా కూడా షూట్ చేస్తాను. సో తప్పకుండా ఎండ్ వరకు చూసి మా ఇంటి వారసుని హితేష్ని మీరందరూ కూడా దీవించాలని కోరుకుంటున్నాను. అండ్ నా ఫ్యామిలీ మెంబర్స్ మీరందరూ కాబట్టి మీతో ఈ ఫంక్షన్ గురించి షేర్ చేసుకోవాలి కాబట్టి ఈరోజు ఈ వీడియో తీయడం జరుగుతుంది. సో వీడియో ఎండ్ వరకు చూడండి. Thank you.
సో మొత్తానికి ఈవెంట్ అయితే స్టార్ట్ చేసుకున్నాము. ఫస్ట్ అయితే మా అమ్మకి కొబ్బరికాయ కొట్టాము. అక్కడ మా చెల్లితో కొబ్బరికాయ కొట్టించాము. తర్వాత నేను కూడా ఇక్కడ పూలేసి మా అమ్మ ఆశీస్సులతో ఈ యొక్క మా ఇంటి వారసుని పుట్టినరోజు వేడుకలు స్టార్ట్ చేయడం జరిగింది. ఎంతైనా అమ్మలేని బాధ ఎవరు కూడా చెప్పలేం కదా. సో మా అమ్మ ఎప్పుడు మా పక్కనే ఉంటుందని చెప్పేసి అని మా నమ్మకం. మా ఇంటి వారసుని కూడా మా అమ్మ ముందు మొక్కించి బర్త్డే స్టార్ట్ చేయడం జరిగింది. మా బంధుమిత్రులందరూ కూడా రావడం జరిగింది. ఆ తర్వాత స్టేజ్ మీద అయ్యగారులతో మా ఇంటి వారసునికి ఆశీర్వాదం ఇప్పించడం జరిగింది. అది కూడా చూడండి ఒకసారి.
శ్రీమహాగణాధిపతయే నమః. సరస్వతీ ప్రణో దేవి వాజేభిర్వాజనీవరి ధీనామిత్రేవతో. శ్రీ సరస్వతీ శారద గురుభ్యో నమః. గజనీల గజేంద్ర గణాధిపతిం ప్రణతోస్మి వినాయక హస్తిముఖం. సురసుర గణపతి సుందరకేశం ఋషి ఋషి గణపతి యజ్ఞ సమానం. భవ భవ గణపతి పద్మశరీరం జయ జయ గణపతి దివ్య నమస్తే. గజముఖ భద్రం గిరిజాపుత్రం గణగుణమిత్రం గణపతి మిత్రప్రియం.
ఆ తర్వాత మా ఇంటి ఆడపడుచు అంటే మా చెల్లి గారు మా తమ్ముడికి, అదేవిధంగా మా రమ్యకి బట్టలు పెట్టడము, మా నాన్నగారికి కూడా బట్టలు పెట్టడం, నాకు కూడా మా చెల్లి బట్టలు పెట్టడం జరిగింది. ఇంటి ఆడబిడ్డ అలా మాకు బట్టలు పెట్టి మాకు తన ఆశీర్వాదంతో కూడా మేము ఈ యొక్క కార్యక్రమం చేయడం జరిగింది.
ఆ తర్వాత అందరూ కూడా వచ్చిన అతిథులంతా కూడా ఆశీర్వదించడం జరిగింది. ఈ ఫంక్షన్లో మా బంధువులతో పాటు నా కమ్యూనిటీ మెంబర్స్ అందరూ కూడా రావడం నిజంగా నాకు చాలా చాలా సంతోషంగా అనిపించింది. నా కమ్యూనిటీ మెంబర్స్తో, నా కుటుంబ సభ్యులతో నేను ఈ పండుగ చేసుకోవడం అనేది నాకు చాలా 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 హ్యాపీగా అనిపించింది. సో మొత్తానికి కేక్ అయితే వచ్చేసింది. మా ఇంటి వారసుని మొదటి బర్త్డే కేక్ కటింగ్ అంతా కూడా చూడండి. కేక్ కటింగ్ అంతా కూడా అయిపోయింది. ఆ తర్వాత అందరినీ కూడా స్టేజ్ మీదకి ఇన్వైట్ చేయడం జరిగింది. ఇదే రోజు మా సిస్టర్ ప్రియాంక పుట్టినరోజు. అంటే మా కమ్యూనిటీ మెంబర్స్లో మేము ఎక్కడైనా ఈవెంట్లో ఉన్నప్పుడు అక్కడ వారి బర్త్డే అయినప్పుడు తప్పకుండా సెలబ్రేషన్ చేసుకుంటాము. సో మన ఇంట్లో పండగ కూడా అదే రోజు మా ప్రియాంక పుట్టినరోజు, మా ఇంటి వారసుని పుట్టినరోజు కావడము అండ్ అందరం అక్కడ కలుసుకున్నాం కాబట్టి మేమందరం కలిసి మేము అక్కడ ఉన్న వాళ్ళందరం కలిసి మేము కేక్ తెచ్చి మా ప్రియాంకకి కేక్ కటింగ్ చేయడం జరిగింది. సో చాలా హ్యాపీగా అనిపించింది మా అందరికీ కూడా. ఈ యొక్క వేడుకలు ఈ వేడుక కూడా చేసుకోవడం నిజంగా మా ప్రియాంక పుట్టినరోజు చేసుకోవడం మాకు చాలా చాలా హ్యాపీగా అనిపించింది. Happy birthday to you Priyanka చెల్లి. అండ్ నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది మా అందరికీ కూడా.
నాకు ఈ బర్త్డే వేడుకలో నిజంగా చెప్తున్నాను, మా ఇంటి వారసుని బర్త్డే వేడుకలో మా కుటుంబంతో పాటు నా ట్రాన్స్ కమ్యూనిటీ వ్యక్తులు అందరూ కూడా రావడం చాలా చాలా హ్యాపీగా అనిపించింది. మా వాళ్ళందరూ కూడా మా ఇంటి వారసుని దీవించడం నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది. Thank you so much నా కమ్యూనిటీ మెంబర్స్ అందరికీ పేరు పేరున ప్రతి ఒక్కరికి నేను హార్ట్ఫుల్గా thanks చెప్తున్నాను. ఎందుకంటే నా కుటుంబ సమక్షంలో మీరందరూ రావడం, ఇలా మమ్మల్ని ఆశీర్వదించడం నిజంగా నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఆ తర్వాత మా కుటుంబ సభ్యులు, వీళ్ళు మా అత్తమ్మ వాళ్ళు అండ్ మా చిన్నత్తమ్మ వాళ్ళు, మా పెద్దత్తమ్మ వాళ్ళు, వీళ్ళందరూ కూడా మా ఇంటి వారసుని దీవించారు. మా అందరికీ బట్టలు కూడా పెట్టారు. ఇందులో కనిపిస్తున్న ఆమె మా పెద్దమ్మ, మా అమ్మ వాళ్ళ అక్క. నిజంగా అంటే పక్కన మా అమ్మ లేకపోయినా మా పెద్దమ్మ మాకు తోడుగా ఉండి నడిపిస్తుంది. తర్వాత మా రమ్య వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ వీళ్ళంతా కూడా. సో ఇదే విధంగా ఇక్కడ మా చుట్టుపక్కల వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరు కూడా రావడం జరిగింది. చాలామంది అంటే అందరికీ మేము ఇన్వైట్ చేసాము, అందరూ కూడా వచ్చారు చాలా వరకు. సో వీళ్ళంతా కూడా మా బంధువులే. నిజంగా నాకు చాలా చాలా హ్యాపీగా అనిపించింది. తర్వాత నేను, మా రమ్య, మా చెల్లి ముగ్గురం కలిసి ఫోటో దిగాము. ఇది ఒక మెమొరబుల్ డే. ఇక్కడ ఈ ఫోటో పట్టుకొని దిగుతున్నాను కదా, నిజంగా చెప్తాను మనసులో బాగా ఏడుపు వచ్చేసింది అప్పుడు. అంటే అక్కడ అమ్మ నా పక్కనే లేకపోయినా అక్కడ కూర్చొని అలా మా అమ్మ ఫోటో పెట్టుకొని దిగాను. మా బాబాయ్ గారు మా నాన్న వాళ్ళ తమ్ముడు తను, మా ఫ్యామిలీ, మా నాన్న వాళ్ళ ఫ్యామిలీ వీళ్ళంతా కూడా, మా అత్తమ్మ, చిన్నత్తమ్మ, వీళ్ళు మా పెద్దత్త, చిన్నత్త వీళ్ళంతా కూడా. సో అట్లా అందరం కలిసి దిగామన్నట్టు. ఇక్కడ ఈమె మా అమ్మ సైడ్ వాళ్ళు అన్నట్టు వీళ్ళంతా కూడా, మా చిన్నత్త పెద్దత్త వీళ్ళతో అందరూ దిగుదాం దిగుదాం ఫోటోస్ అని దిగుతున్నాం అట్లా. సో ఇదంతా కూడా మా నాన్న వాళ్ళ కుటుంబం అన్నట్టు, మా నాన్న వాళ్ళ ఫ్యామిలీ సైడ్ అన్నట్టు, అంటే మన ఫ్యామిలీ అందరూ కూడా. సో మా తమ్ముడు నాగరాజ్, అందరికీ తెలుసు. సో ఇది మా అమ్మ కుటుంబం అన్నట్టు, మా అమ్మ తరపున కుటుంబం, మా పెద్దమ్మ, మా మామయ్య వాళ్ళ ఫ్యామిలీ, మా అమ్మ వాళ్ళ తరపున ఫ్యామిలీ ఇదంతా కూడా. సో ఇంకా చాలామంది మిస్ అయ్యారు. అందరం one by one by one ఫోటోలు దిగడము, వంటల కాడ చూసుకోవడం అవంతా మాకు మిస్ అవ్వడం వల్ల అన్నీ క్యారీ చేయలేకపోయాను ఫొటోస్ అన్నీ కూడా. ఆ తర్వాత మా ట్రాన్స్ కమ్యూనిటీ వ్యక్తులు అందరం కలిసి మేము డ్యాన్స్ చేయడం జరిగింది. ఆ తర్వాత నా కొడుకులు చూస్తారు కదా, వంశీ నా కొడుకు, తర్వాత సాయి నా తమ్ముడు, వీళ్ళంతా కూడా ఆడి పాడి మంచిగా ఎంజాయ్ చేశారు అక్కడంతా కూడా ఈవెంట్ అంతా అయిపోయిన తర్వాత. సో ఫైనల్గా thank you so much మా ఇంటి వారసుని బర్త్డేకి అందరూ కూడా దీవించినందుకు, అదేవిధంగా వచ్చి సక్సెస్ఫుల్ చేసినందుకు thank you, thank you so much.